Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని, మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, మీరు కోరుకుంటున్న ప్రమోషన్, మీరు కోరుకుంటున్న ఆరోగ్యం, మీ అప్పులు తీరటం కానీ, లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటం కానీ, ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వ గురువుగా అనంత విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. చాలా మంది టెక్నిక్స్ చెప్పమని అడుగుతున్నారు. సో అందుకైతే మనం బేలీఫ్ బిరియాని ఆకుపై ఒక టెక్నిక్ చెప్పడం జరిగింది, నితికా ఏంజల్ ద్వారా ఎట్లా కోరుకోవాలో. ఇప్పుడు మరొక టెక్నిక్ చెప్పడం జరుగుతుంది. అంటే మనం కోరుకోకుండా, ఒకటి మనకు కావాలని అడగకుండా ఏది మన దగ్గరికి రాదు. అది అడిగే విధానం ఎలా అడగాలి, ఆ విశ్వశక్తిలోకి ఆ కోరికను ఎలా పంపించాలి, మన ఈ ప్రాసెస్ ఉంది కదా, మన ఆత్మ ఇది రిసీవర్, పంపించేది తీసుకునేది కూడా ఇది. మనం ఆలోచించినటువంటి ఆ ఆలోచన, ఆ కోరికని ఎప్పుడైతే మనం ఒక ప్రయోగం చేస్తామో ఆ ప్రయోగం సక్సెస్ అయ్యేలాగా చేయాల్సిన బాధ్యత సబ్ కాన్షియస్ మనసు. అంటే ఆ సబ్ కాన్షియస్ మనసుకు మనం చూపించాం ఆ కోరిక ఇది ఇట్లా ఇట్లా అని, అది విశ్వంలోకి పంపించి అది మళ్ళీ తిరిగి మనకి వందల రేట్లు వచ్చేలా చేస్తుంది. అయితే ఆ కోరిక ఎట్లా రాయాలి? ఒక బిరియాని ఆకు తీసుకోండి, ఒక పెద్దది తీసుకోండి. ఒక పెద్ద బిరియాని ఆకు తీసుకొని దీనికి ఏమన్నా నెగిటివ్ ఉంటే కనుక తీసేసేలాగా మనం జస్ట్ ఒక చిటికెడు కడుపు తీసుకొని దిష్టి తీసేసి పడేసేయాలి. చాలా మంది చేతులు మారుతాయి, ఆ ప్యాకెట్లు వేస్తూ ఉంటారు వేరే వేరే ఉద్దేశాలతో, మైండ్ సెట్ ఆ వేసేటప్పుడు చిరాగ్గాను లేకపోతే ఎన్నో చేతులు మారి మన దగ్గరికి వస్తుంది. ఆ సూపర్ మార్కెట్ లోను కిరాణా షాప్ దగ్గర నుంచి మన దగ్గరికి వచ్చాక ఇక్కడ శుద్ధి చేసేసి దాన్ని తీసి ఆ ఉప్పు పడేసేసిన తర్వాత ఈ ఆకుని ఇట్లా పట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక 3 టైమ్స్ చెప్పేసి అది క్లీన్ అయిపోతుంది. సో మనం ఒక పెన్ తీసుకుని ఇక్కడ మనకి ఎంత మనీ కావాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. 1,00,000 రూపాయల నుంచి 10 కోట్లు, 20 కోట్లు, 100 కోట్ల దాకా ఒక్కొక్కరి కోరిక అలా ఉంటుంది, తప్పేమీ కాదు. ఇక్కడ కోరిక కోరుకున్నప్పుడు భయాన్ని వదిలేయాలి. ఇది అవుతుందా, రాస్తే అవుతుందా అని అనుమానం ఉన్నప్పుడు రాయకూడదు అసలు. ఫస్ట్ ఒక పని మీద వెళుతూ ఏదో వెళ్తున్నానే కానీ అసలు అది అవుతుందా అని అనుమానంతో వెళ్ళినప్పుడు అది అవదు. అలాగే ఏ పని అయినా సరే అనుమానంతో చేస్తే ఏ పని అవదు, ఏ రిలేషన్ కూడా ఉండదు. అనుమానంతో రిలేషన్ చేస్తున్నప్పుడు ఒక ఫ్రెండ్షిప్, రిలేషనా, ఒక ప్రయోగమా, చదువు రావటమా, ఎగ్జామ్స్ రాయటమా, జాబ్ కోసమా, ఏదైనా మీరు చేయండి, ఫస్ట్ అనుమానం అనే జబ్బుని కోకట వేళ్లతో తీసి పక్కన పడేయాలి. మనకి బాగా అలవాటు ప్రతిదాన్ని అనుమానించటం, నిజమా అని అడగటం పదే పదే. ఇదేమవుతుంది, నీకు నువ్వే నమ్మనప్పుడు నీ కోరిక నెరవేరదు. This is the most important. So ఇది అర్థం అవటానికి చెప్తున్నాను. అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్ని అనుమానిస్తుంటారు కాబట్టి ఇలా అనుమానిస్తే కనుక ఈ ప్రయోగం సక్సెస్ కాదు. ఈ ప్రయోగమే కాదు, ఏది సక్సెస్ కాదు. చాలా ప్రేమతో చిరునవ్వుని తీసుకొచ్చుకోవాలి. మనం అంతకితం ఉన్న టెన్షన్స్ అన్ని పక్కన పడేయాలి. ఎవరితోనో గొడవ పడ్డారు, తిట్టారు, లేకపోతే ఇట్లా అన్నారు అట్లా అన్నారు, రకరకాల కారణాలు, ఇంట్లో అమ్మవాళ్ళు లేకపోతే ఇంకెవరో what ever it is, రకరకాల మనం ఈ ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఎందరో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆ డిస్టర్బెన్స్ అలా చేశారు అనే దాన్ని మైండ్ లోకి తీసుకోకూడదు. ఏమైనా జరగనివ్వండి బయట, మీరు అస్సలు పట్టించుకోకుండా దేని మీద ఫోకస్ చేయాలి. చాలా ప్రేమతో మీకు ఉదాహరణకి నేను 1 కోటి రూపాయలు రాస్తున్నాను అంటే ముందు మనం ఏం చేయాలి, మీ పేరేంటి, మీ పేరు రాసుకోవాలి ఆకు పైన ఫస్ట్. నా పేరు infinity universe Suresh, infinity universe Suresh. అలా నా పేరు రాశాను, మీరు మీ పేరు రాసుకోండి. రాసిన తర్వాత మనకి ఎంత అమౌంట్ కావాలి, సపోజ్ అప్పులు ఉండి ఉంటాయి, లోన్స్ ఉండి ఉంటాయి, లేకపోతే మీరు ఏదో బిజినెస్ పెట్టాలనుకుంటారు, లేదా మీరు ఏదో షాపింగ్ చేయాలనుకుంటారు, గోల్డ్ కొనాలనుకుంటారు, ఏదైనా కావచ్చు, ఒక మ్యారేజ్ కోసమా ఏదైనా కావచ్చు. ఎంత అమౌంట్ ఒక మ్యారేజ్ కోసం అయితే ఆ షాపింగ్ అంతా చేయడానికి, ఆ మ్యారేజ్ చేసుకోవటానికి ఎంత అమౌంట్ కావాలో ఒక ఐడియా మీకు ఉంటుంది కదా. సో ఒక బిజినెస్ పెట్టడానికి ఎంత కావాల్సి వస్తుంది, దానికి ఒక ఐడియా ఉంటుంది, ఆ బిజినెస్ ని బట్టి, డిపెండింగ్ ఆన్ బిజినెస్ ని బట్టి. లేదు మీరు ఒక టూర్ వెళ్ళాలి విదేశాలకి, లేకపోతే మీరు ఒక హౌస్ కొనుక్కోవాలి, లేకపోతే మీరు గోల్డ్ కొనుక్కోవాలి, ఏదైనా కావచ్చు, ఒక అప్పు తీర్చడానికి కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది, అందరికీ సమానంగా కోరికలు ఉండవు, డిఫరెంట్ గా ఉంటాయి. నేను ఫర్ ఎగ్జాంపుల్ సుమారుగా 1 crore కోటి రూపాయలు రాస్తున్నాను.
1 crore thank you అంటే ఈ తెలుగులో రైతులు కానీ ఎవరైనా సరే ఎలా కోరుకోవాలంటే, నా దగ్గర ₹1 కోటి ఉన్నాయి, కృతజ్ఞతలు, నాకు వచ్చేసాయి, నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు నేను కలిగే ఉన్నాను, ఇట్లా రాయాలి. నిజంగానే మీకు ఆ పిక్చర్, ఆ ఇమాజినేషన్ కనిపించాలి. ఇది రాసేసిన తర్వాత, రాసే ముందు కూడా, రాసేటప్పుడు కూడా నిజంగా నాకు ₹1 కోటి మీ దగ్గర ఉంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాటిని ఆ చిరునవ్వుని, ఆ ఎనర్జీని నింపాలి. నిజంగా అనుకోకుండా ఒక మిరాకిల్ జరిగి ఒక లాటరీనో, లేకపోతే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు, లేకపోతే మీ ఆ పేరెంట్స్ ఒక గిఫ్ట్ గానో, ఎవరో మిమ్మల్ని అడాప్ట్ చేసుకునో ఏదో ఒక అద్భుతం జరిగింది. ఒక అమ్మాయికి లండన్ లో ఒక ఫ్యామిలీ ధనవంతులు, వాళ్ళకి పిల్లలు లేకపోవడం ద్వారా అడాప్ట్ చేసుకుని కోట్లాది రూపాయలు ఇచ్చారు. ఇది మన సబ్జెక్ట్ ద్వారా జరిగింది, మిరాకిల్ జరిగింది. ఎవరికైనా జరుగుతుంది. ఒక అమ్మాయికి 6 కోట్ల రూపాయలు ఆ ఇల్లు ఫైనాన్స్ తీసేసుకోపోతే మిరాకిల్ జరిగి 1,20,00,000 రావడం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడింది. చాలా మంది చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడ్డారు. ఇక్కడ నమ్మకం లేకపోతే ఏది జరగదు. ఇంకొక రూపంలో మీరు నమ్మాలనుకుంటే అటు వెళ్ళిపోవచ్చు, ఈ సబ్జెక్ట్ పక్కన పడేయచ్చు, ఏమీ నష్టం లేదు. మనకు కావాల్సింది ఏంటి? ధనవంతులు అవటం. ఎలా అయితే ఏంటి, ఒక మంచి మార్గంలో అవటం కావాలి. ఈ మార్గాన్ని నేను చేయలేకపోతున్నాను అన్నప్పుడు మీరు మరొక మార్గాన్ని ఎన్నుకుని అటు వెళ్ళిపోవచ్చు. ఇది చేయాలని బలవంతంగా ఎవ్వరికీ మనం ఈ సబ్జెక్ట్ మీద బలవంతంగా రుద్దం. మీరు ఎన్నో పూజలు చేస్తుంటారు, ఎక్కడికో ఎక్కడికో తిరుగుంటారు, అదంతా అయిపోయింది. కాబట్టి ఇది ప్రూవ్ అయిన సబ్జెక్ట్. ఇది ఒక సురేష్ ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ గారిది ఒక్కటే కాదు, నాది కాదు, నేను కనిపెట్టింది కాదు, దీనికి నేను ఓన్ చేసుకోవటానికి నాకు రైట్స్ లేవు. ఇది ఎప్పటి నుంచో బాబిలోనియన్ నుంచి 360 సంవత్సరం నుంచి బాబిలోనియన్లు ధనవంతులు కొన్ని లక్షల టన్నుల బంగారం, బ్రిక్స్, గోల్డ్, డైమండ్స్ పోగేసుకుని ప్రపంచంలో అత్యంత సంపన్నులుగా ఉన్నారు. వాళ్ళు ఈ సబ్జెక్ట్ ని దాచిపెట్టారు. వాళ్ళ కింద పేదవాళ్ళు పనిచేయాలి, ఎప్పుడు ధనవంతులు ధనవంతులుగానే ఉండాలని ఇది దాచిపెట్టారు. ఎప్పటి నుంచో ఈ ప్రయోగాన్ని ఇలా కోరుకుంటే అవుతుంది, యూనివర్స్ ద్వారా ఇలా చేయాలి, ఇదంతా దాచిపెట్టారు. మనం చదువుకుని విదేశాల్లో ట్రైనింగ్ అయ్యి ప్రయోగాలు చేసి అన్ని చేసి ఇది నేర్చుకుని ఇక్కడికి దాన్ని యూనివర్స్ సబ్జెక్ట్, ఇది ఎవరి సొంతము కాదు. ఎప్పుడైనా సరే చూడండి, మనం విశ్వాన్ని వ్యతిరేకించకూడదు. ఇది జ్ఞానము. ఇలా మాట్లాడటానికి కూడా యూనివర్స్ జ్ఞానం ఇచ్చింది మనకి, మన సొంత తెలివితేటలు అనుకుంటాం. ఏ సైంటిస్టు కూడా చూడండి ఆకాశంలోకి చూసి thank you చెప్పారు తప్ప ఇది నాదే, నేనే అంత అర్హుడిని అంటే విశ్వశక్తి ఆజ్ఞ లేకుండా మనలోని ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ జ్ఞానం వైర్లెస్ రూపంలో మన ఆయుష్ ద్వారా మనకు రాబడింది తప్ప మన సొంత జ్ఞానం కానే కాదు. ఇక్కడ ఒక సైంటిస్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా కృతజ్ఞతలు చెప్పాడు 108 సార్లు విశ్వంలోకి చూస్తూ, నీ వల్లే, నువ్వు ఇచ్చినటువంటి ఆ జ్ఞానం వల్లే నేను ఇదంతా కనిపెట్టి అమెరికాలో ఇంతమందిని ధనవంతుని చేస్తున్నాను, ఇది నీ ఇచ్చిన అనుగ్రహమే, ఇది నీదే, అందుకు నీకు నా కృతజ్ఞతలు అని చెప్పారు తప్ప నాది. తను ప్రయోగాలు చేసి ఇది కనిపెట్టి ప్రయోగాలు చేసి విశ్వశక్తి ద్వారా కోరుకోవటం ద్వారా ఆ జ్ఞానం రాబడింది తప్ప ఏ సైంటిస్ట్ కూడా ఇది నాదే అని ప్రకటించలేదు. థామస్ ఎడిసన్ కూడా కరెంటు కనిపెట్టింది ఎట్లా? ఆకాశంలోకి చూస్తూ. ఇంతమంది ప్రపంచంలో కరెంటు దీపం బుడ్డలు పెట్టుకున్నారు, కిరసనాలు బుడ్డలు పెట్టుకున్నారు, వాళ్ళకి వెలుగునివ్వాలి, నాకు ఆ దారి చూపిస్తావు, నువ్వే ఆ వెలుగునిచ్చేలాగా నాకు ఏం చేయాలో చెప్తావు అంటూ కృతజ్ఞతలు చెప్తూ పడుకునేవాడు. సో ఆ విషయాన్ని తనలోని ఆత్మ తనకి చెప్పేంత వరకు కూడా ఎలా కనిపెట్టాలో తెలియలేదు. రైట్ సోదరులు కూడా విమానం ఇంజిన్ ఎలా కనిపెట్టాలో పదే పదే ఆకాశంలో చూస్తూ ప్రతి రాత్రి అడగటం ద్వారానే అది జరిగింది.